సుందరకాండ పఠనం వలన కపీశ్వరుని కార్యసాధకతను అర్థం చేసుకోవచ్చు. ఆయన విజయానికి కారణమైన విధానాలను అనుసరించి, మనం కూడా లక్ష్యాలను సులభంగా సాధించవచ్చు. ఈ కథనంలో ఆ విధానాల గురించి తెలుసుకుందాం. సుందరకాండ మొత్తం సావకాశంగా, సావధానంగా చదివితే, కార్యసాధనలో ఎదురయ్యే ఆటంకాలు ఎన్ని రకాలుగా ఉంటాయో, వాటిని ఏ రకంగా తొలగించుకోవాలో అవగాహన చేసుకుంటారు. అవగాహన చేసుకుని వాటిని మన జీవితానికి అన్వయం చేసుకుని ఆచరణలో పెడితే కాని పని ఉంటుందా? మనం కూడా ఏదైనా ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించాలనుకున్నప్పుడు, ఎదురయ్యే ఆటంకాలు ఏ రకమైనవో గమనించుకుని, ఆ రకమైన ప్రవృత్తితోనే వాటిని ఎదుర్కోవాలి. కొన్నింటిని మర్యాదగానే ప్రక్కకి తొలగించాలి. కొన్ని విషయాల్లో కొంతసేపు పోటీ పడినా, సూక్ష్మమైన ఉపాయాలతో ఆ పోటీ నుండి బయటపడి, మన పని మనం చూసుకోవాలి. ఒక్క వ్యక్తి జీవితానికైనా, మొత్తం వ్యవస్థలో మార్పులకైనా, ఈ త్రిగుణాత్మక వ్యూహం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ రకంగా సుందరకాండలో ఘట్టాలన్నీ అవగాహన చేసుకుని, ఆచరణలో పెడితే కాని పని అంటూ ఉండదు. అందుకోసం సుందరకాండ అందరూ చదవాలి. కపీశ్వరుని కార్యసాధకత్వాన్ని అవగాహన చేసుకుని అనుసరించాలి అని చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ 9494981000. సుందరకాండ పఠనం ద్వారా కపీశ్వరుని కార్యసాధకతను అనుసరించి, జీవితంలోని సవాళ్లను అధిగమించి, మీ లక్ష్యాలను సాధించుకోండి. త్రిగుణాత్మక వ్యూహం మీకు మార్గదర్శకం అవుతుంది.